ఒకవేళ ఇదే సినిమా మీరు అన్నట్టుగా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా నానిగారికి ఇచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ టికెట్ రేట్లు పెంచుండేవాళ్ళుగా.
నాన్నగారికి ఇచ్చుంటే పెంచుండేవాళ్ళం తెలియదు, కానీ మొత్తానికి ఏంటంటే అది అది జరిగి ఉండేది కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఒక సినిమాకి ఇట్లా చేసి పెంచి పెంచడం వల్ల చాలా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చింది ఆ సినిమా మీద. అందువల్ల అది కరెక్ట్ కాదు, మనం అట్లా వెళ్ళొద్దు, ఇలాగే వెళ్దామని అనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళారు.
స్టెబిలైజ్ చేసుకోవాలి
అది ఆ గుణపాఠంతో వెళ్ళారు వాళ్ళు. అది ఒక విధంగా వాళ్ళకి మేలే చేసిందని చెప్పాల్సి వస్తుంది. అది ఖచ్చితంగా అది ఒక పాజిటివ్ వైపు వచ్చేసింది.
సో ఏదేమైనా టికెట్ల రేట్ల విషయంలో డైరెక్టర్ అనే ఆయన కరెక్ట్ డెసిషన్, స్టోరీ రీచ్ అవ్వాలి, ఎక్కడున్నా సినిమా ఎంత రేట్ అయినా కానీ చూస్తారనే దాంట్లో ఇంచి ప్రతి ఒక్కళ్ళు చూడాలనే ఉద్దేశంతో స్టాండర్డ్గా ఆ రేట్లు మెయింటైన్ చేశారు.
అవును, అంతే అంతే కదా. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ mirai సినిమా సక్సెస్ ఒక విధంగా సెప్టెంబర్కి చాలా వరం అని చెప్పాలి ఇండస్ట్రీకి. ఎందుకంటే వరుసపెట్టి హిట్లు వచ్చేసినాయండి. ఆగస్టులో లేని హిట్లు, మహావతార్ నరసింహ, కొత్తలోక, టిడ్లీ హార్ట్స్, ఇవి చాలా ఉన్నాయి సినిమాలు ఈ మధ్యకాలంలో వరుసపెట్టి హిట్లు. సయారా అసలు థియేటర్లు కలకలాడిపోతుంది.